మీదుగా యమునూరు రోడ్డును వెంటనే రోడ్డు వేయాలని అధికారుల నిర్లక్ష్య వైఖరి. రోడ్లు గుంతలైనా పట్టించుకోని అధికారుల నిర్లక్ష్య వైఖరి. బెళగల్ రోడ్డును వెంటనే ఆపాలి, ప్రమాదాలను ఆపాలి, రోడ్డు ప్రమాదాలను ఆపాలి, రోడ్లు వేసి రోడ్డు ప్రమాదాలను ఆపాలి, రోడ్డు వేసి రోడ్డు ప్రమాదాలను ఆపాలి, రోడ్లు వేసి రోడ్డు ప్రమాదాలను ఆపాలి, రోడ్ల ప్రమాదాలను. బెళగల్ మీదుగా యమునూరు వరకు రోడ్డును వెంటనే వేయాలి. పోలకల్ నుండి బెళగల్ మీదుగా యమునూరు వరకు రోడ్డును వెంటనే వేయాలి. రోడ్లు వెంటనే, రోడ్లు గుంతలమయమైన పట్టించుకోని అధికారుల నిర్లక్ష్య వైఖరి. రోడ్లు గుంతలమైన పట్టించుకోని అధికారుల నిర్లక్ష్య వైఖరి. రోడ్లు గుంతలైనా పట్టించుకోని అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోరాడతాం, పోరాడతాం, బెళగల్ రోడ్డు వేసేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, పోలకల్ నుండి బెళగల్ మీదుగా రోడ్డు వేసేంత వరకు. సిపిఎం, సిపిఎం. వెయ్యాలి. పోలకల్ నుంచి బెళగల్ మీదుగా యమునూరు వరకు రోడ్డును వెంటనే వెయ్యాలి. పోలకల్ నుంచి బెళగల్ మీదుగా యమునూరు రోడ్డును వెంటనే వెయ్యాలి. పోలకల్ నుంచి బెళగల్ మీదుగా యమునూరు రోడ్డును వెంటనే వెయ్యాలి. పోలకల్ నుంచి బెళగల్ మీదుగా యమునూరు రోడ్డును వెంటనే అభివృద్ధి చేయాలి. బెళగల్ బస్ స్టాండ్ను వెంటనే అభివృద్ధి చేయాలి. బెళగల్ బస్ స్టాండ్ను వెంటనే అభివృద్ధి చేయాలి. బెళగల్ బస్ స్టాండ్ను వెంటనే. అది అభివృద్ధి చేయాలని అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. బెళగల్ బస్ స్టాండ్ అభివృద్ధి చేయాలని అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోలకల్ నుండి బెళగల్ మీదుగా యమునూరు రోడ్డు వెంటనే వెయ్యాలి. పోలకల్ నుంచి బెళగల్ మీదుగా యమునూరు రోడ్డు వెంటనే. ప్రమాదాలను ఆపాలి. రోడ్డు వేసి రోడ్డు ప్రమాదాలను పరిస్థితి ఉంది ప్రయాణికులు. అటువంటి రోడ్లు ఈ రోజు ఉన్నాయి. మరి పాలకులకు కనపడుతుందా బెళగల్ రోడ్లు? మరి అధికారులకు కనపడుతుందా? రోజు నిత్యము ఇదే రోడ్ల పైన తిరుగుతున్నారు. జిల్లా ఆర్డీఓ గారు కూడా వచ్చిపోయారు. మరి ఈ రోడ్లు కనపడలేదా వాళ్ళకి? అధికారులకు కనపడుతుందా? అంటే ఈ బెళగల్ ప్రజలు ప్రజలు కాదా? వీళ్ళ సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదా? అందుకే ఇప్పుడైనా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ బెళగల్ రోడ్లు వేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమించడానికి అవసరమైతే ప్రజానీకాన్ని అందరినీ, ఈ బెళగల్లో ఉన్న ప్రజానీకాన్ని అందరినీ కూడగట్టి ఈ ఆఫీసులు కూడా దిగ్బంధనం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే చూసాం బస్సులు ఎలా వెళ్తున్నాయో, దాదాపు మోకాళ్ళ లోతు నీటి గుంతలు పడ్డాయి రోడ్లు. ప్రయాణం చేయాలంటే బస్సులో ప్రయాణం చేయాలన్నా, బైకులో ప్రయాణం చేయాలన్నా, ఆటోలో ప్రయాణం చేయాలన్నా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. మరి ఇటువంటి గుంతలు ఉన్న చోట కనీసము తాత్కాలికంగా మట్టి వేసో లేదంటే ఏదైనా తారేసో దాన్ని పూర్తి చేయాల్సిన అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు ఇప్పుడే. అందుకే ఇప్పుడు మొన్నటి నుంచి వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడితే ఇక్కడ గుంత ఉందా, గుంత లేదా అనేది కనపడలేని పరిస్థితి ఉంది.
దాదాపు 3 రోజులైంది వర్షం పడి, గుంతలో నీళ్లు పోయేంత వరకు పోవడం లేదంటే అంతలాగా గుంతలు ఉన్నాయి. అందుకే సిపిఎం పార్టీగా ఈరోజు నిరసన కార్యక్రమము చేశాం, ఆందోళన చేస్తున్నాం. భవిష్యత్తులో మీరు వెంటనే అధికారులు కానీ పాలకులు కానీ ఈ బెళగల్ రోడ్డును వెంటనే వేయకపోతే మీరు పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే అరెస్టులు చేయడానికి కావడానికి సిద్ధంగా ఉన్నాం. జైల్లోకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా పాలకులు కానీ మరి అధికారులు కానీ ఈ రోడ్డును వెంటనే వేయాలి. దాదాపు 26 కిలోమీటర్ల రోడ్డు, సింగిల్ రోడ్డు మొత్తం ధ్వంసమైపోయింది. డబల్ రోడ్డు వేయాలి, డబల్ లైన్ వేయాలి. అదేవిధంగా కస్తూరిబా హాస్టల్ కాడ నుంచి మోడల్ స్కూల్ వరకు రోడ్డు పెద్దగా డబల్ రోడ్డు వేసి డివైడర్ ఏర్పాటు చేయాలి. మధ్యలో డివైడర్ ఏర్పాటు చేసి లైట్లు కూడా ఆ విధంగా వేస్తే మీ బెళగల్ పట్టణం కూడా అభివృద్ధి చెందుతుంది. దీంతో పాటు బెళగల్ బస్ స్టాండ్ అధ్వానంగా తయారైపోయింది. మహిళలకి మరుగుదొడ్లు లేవు. మహిళలకి మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే బెళగల్ అభివృద్ధి కొరకు కోరుకునే నాయకులు లేరా, అధికారులు లేరా? ఈరోజు కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారు అధికారులు. కాబట్టి ఇప్పటికైనా అధికారులకి మేము హెచ్చరించేది ఏమంటే, ఇప్పటికైనా వెంటనే రోడ్లు నిర్మాణం చేపట్టాలా, ఈ రోడ్లు వేసి ప్రజలని ప్రయాణాలకు సుఖంగా ఉండేటట్టు చేయాలా. లేదనుకో ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చారే అనుకుంటే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తాం. ఖచ్చితంగా రోడ్లు వేసే వరకు మా ఆందోళన పోరాటాలు విరమించేది ఉండదు. ఖచ్చితంగా రోడ్లు వేసే వరకు మీ పోరాటాలు కొనసాగుతాయని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ రోజు జరిగినటువంటి నిరసన కార్యక్రమానికి సహకరించినటువంటి బస్సు ప్రయాణికులకు, ప్రజలకు, బస్సు డ్రైవర్లకు, ఇక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి, అలాగే సిపిఎం పార్టీ కార్యకర్తలకు, హమాలీ కార్మికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మన మొక్కలు ఈ రోడ్లలో
వాళ్ళు ఇక్కడ తిరగాల, ఇక్కడ తిరిగి అక్కడ నుంచి పోవాలి. చెప్పు తిరుగుతారట వాళ్ళు.
నిర్లక్ష్య వైఖరి. గుంతలమయమైన రోడ్లు పట్టించుకునే అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. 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 గుంతలమయమైన రోడ్లు పట్టించుకునే అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోరాడతాం, పోరాడతాం, బెళగల్లో రోడ్లు వేసేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, బెళగల్ రోడ్లు వేసేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, బెళగల్ రోడ్లు వేసేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, బెళగల్ రోడ్లు వేసేంత వరకు. CPM, CPM, CPM. వెయ్యాలి పోలకల్ నుండి బెళగల్ మీదుగా ఎమ్మిగనూరు రోడ్లు వెంటనే.
బెళగల్ మండలంలో పోలకల్ నుండి బెళగల్ మీదుగా యమ్నూరు వరకు ఈ డబల్ రోడ్డు వేయాలని, రెండోది బెళగల్ బస్ స్టాండులో ఈ బెళగల్ పట్టణంలో టౌన్లో ఉన్నటువంటి రోడ్డు మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. బస్ స్టాండ్లో గుంతలు ఏర్పడ్డాయి. ఆ గుంతల్ని తాత్కాలికంగా ఏదైనా గ్రావెల్ వేసి తాత్కాలికంగా పూడ్చి దాన్ని ఉపశమనం ఉంచాలా దాన్ని అనే దానిపైన ఈరోజు మేము సిపిఎం పార్టీకి ఆందోళన చేపట్టాము. రెండోది, బస్టాండ్ సెంటర్లో మహిళలకు మరుగుదొడ్లు లేవు. మరుగుదొడ్లు లేని కారణంగా మహిళలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు బస్టాండ్కి వచ్చి. అంటే బాత్రూంలో వెళ్ళాలంటే కూడా వాళ్ళకి దాదాపు ఒక కిలోమీటర్ దూరం అంత దూరం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ బస్ స్టాండ్కి రావడానికి కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు మహిళలు. వాళ్ళ సమస్యలు కూడా దృష్టిలో ఉంచుకొని మేము ఈరోజు మీ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము సార్. అదే విధంగా తాత్కాలికంగా మీరు ఆ రోడ్డుది ఎంఆర్ఓ గారితో మాట్లాడతారా, ఆర్ఎన్బి వాళ్ళతో మాట్లాడి కానీ ఆ రోడ్డుకు సంబంధించి గుంతలని వెంటనే పూడ్చాలా, మీరు పూడ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. ఇంకా ఏమన్నా ఉంటే మా వాళ్ళు విషయాలు చెప్తారు సార్.
ఇమ్మీడియట్గా కనీసము తాత్కాలికంగా ఏదన్నా రిపేర్స్ అనేది కొంచెం ఆలోచన చేస్తాము ఎంఆర్ఓతోను ఆర్ఎన్బి వాళ్ళతోను. బస్ స్టాండ్ ఏరియాది, తర్వాత bus stand area development, toilets, ఆ మూడు విషయాలు చెప్పారు కాబట్టి అది బస్ స్టాండ్ ఏరియాలో టాయిలెట్స్ అనేది గ్రామ పంచాయతీ, మండల పరిషత్ ద్వారా కొంచెం ఏమైనా ప్లాన్ చేసి పరిష్కారం చేస్తాము. ఆ డ్రింకింగ్ వాటర్ ఇష్యూ మీ గుడిసె ఏరియా కాలనీలో ఒకసారి పంచాయత్ సెక్రటరీతో మాట్లాడి క్లియర్ చేసేస్తాము. ఈ మెసేజ్ మీరు ఏదైతే ఇచ్చారో, రిప్రజెంటేషన్ ఇచ్చారో, అది ఈరోజే మన మండల స్పెషల్ ఆఫీసర్ కూడా వస్తున్నారు. మేడం గారు కూడా ఇచ్చేసి ఇదే విషయము కలెక్టర్ గారి నోటీసులు కూడా ఈరోజు చేరేలాగా చేస్తాం. ఓకేనా? Thank you. Right, right.
MP మన సమస్యలపైన మాట్లాడినందుకు వారికి ధన్యవాదాలు.